ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు ప్రత్యేకముగా అనుగ్రహించబోతున్న వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని యొక్క మాటలను మనం గమనించినప్పుడు ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, దేవుడు ఎవరిని ఎదిరిస్తాడు అనంటే ఆయన అహంకారులను ఎదిరించేటువంటి దేవుడు. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించేటువంటి మహోన్నతమైనటువంటి దేవుడు అయ్యుండు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలామందిని గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు వారు అహంకారము కలిగి గర్వపడి దేవుని యొక్క శాపాన్ని పొందుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్ గ్రంథంలో నెబుకద్నెజరు అనేటువంటి రాజును గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు తన రాజనగరిని కట్టి అతను అనుకున్నాడు కదా, నేను నాకున్నటువంటి జ్ఞానమును బట్టి, నాకున్నటువంటి తెలివిని బట్టి ఈ రాజనగరిని ఇంత బ్రహ్మాండంగా కట్టుకున్నాను అని మనస్సులో గర్వపడ్డాడు, అతిశయించాడు, అహంకారము కలిగి ఉన్నాడు. కాబట్టే ఇప్పుడు నెబుకద్నెజరు రాజును ప్రభువారు అడవిలో గడ్డిని మేయించాడు. దానికి కారణం ఏంటంటే నెబుకద్నెజరు రాజు గర్వపడి అహంకారమైనటువంటి మనస్సును కలిగి ఉన్నాడు. ఈ రీతిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలామంది వ్యక్తులు అహంకారము కలిగి వారి వారి రాజరికాన్ని పోగొట్టుకున్నటువంటి వారు, అహంకారమును కలిగి దేవుడు వారికి ఇచ్చినటువంటి స్థానమును పోగొట్టుకున్నటువంటి వారు చాలామంది మనకు కనబడతారు. వారందరి జీవితాలు మనకు ఒక మాదిరిగా కనబడతా ఉన్నాయి. కాబట్టి వారు నడిచిన బాటలో మనము నడవకుండా, వారి వలె మనము అతిశయించకుండా, గర్వపడకుండా, అహంకారము కలిగిన మనస్సు కలిగి ఉండకుండా ఉంటే దేవుడు దీనులమైనటువంటి మనకు కృపను అనుగ్రహించేటువంటి ప్రభు అయి ఉండా. ప్రియులారా, ప్రభు బిడ్డలమైనటువంటి మనము అన్ని విషయములలో దీనులముగా ప్రభు దృష్టికి మనము కనపడదాం. మనకున్న దానిని బట్టి మనము అతిశయపడకుండా, మనకు ఉన్న ప్రతి దానిని బట్టి ఇవి దేవుడు మనకు అనుగ్రహించాడు అని కలిగిన ప్రతి దానిని బట్టి దేవుని దృష్టిలో మనలను మనము తగ్గించుకున్నప్పుడు, దేవుని దృష్టికి మనము తగ్గింపు మనస్సు కలిగి దీనులముగా కనబడినప్పుడు దేవుడు మనకు ఇంకా అధికమైనటువంటి కృపను ప్రభువారు అనుగ్రహిస్తాడు. కనుక మనము ఏది కలిగి ఉన్నా, మనం ఏమై ఉన్నా అది మన జ్ఞానమో, మన తెలివితేటలో, మన శక్తి సామర్థ్యముల వల్ల కాక దేవుని కృప ద్వారానే ఇవి మనము పొందుకున్నాము అని ఒక మంచి దీనమైనటువంటి మనస్సు కలిగి మనం బ్రతికినప్పుడు ఇంకా తన అధికమైనటువంటి కృపను ప్రభువారు మనకు అనుగ్రహిస్తాడు. మనము దీనులముగా ఉండాలి అని అంటే మనము మన ప్రభువు అయినటువంటి యేసయ్యను మాదిరిగా చేసుకోవాలి. మన యేసయ్య ఎంత దీనమైనటువంటి మనస్సు కలిగిన వాడు అనంటే 2000 సంవత్సరాల క్రితం పరలోకములో తన తండ్రితో తనకున్నటువంటి మహిమను, తన తండ్రితో తనకున్నటువంటి సమానమైనటువంటి భాగ్యమును వదిలిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, కానీ యేసయ్య ప్రపంచంలో ఉన్న మనుషులందరి పాపముల కొరకై విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించబోయే ముందు పస్కా పండుగ దినమున ఒక మేడగదిలో యేసు ప్రభువారు తన శిష్యులందరినీ కూడా సమకూర్చి శిష్యుల యొక్క పాదములు కడిగాడు. అంటే మన యేసయ్యదో ఎంత తగ్గింపు మనస్సు. లోకానికి రక్షకునిగా వచ్చినటువంటి ఆయన, దేవుని యొక్క ఏకైక కుమారుడైనటువంటి ఆయన, పాపుల రక్షకుడైనటువంటి ఆయన, పరలోకానికి నిజమైనటువంటి మార్గమైనటువంటి ఆయనే అంతగా తన్ను తానుగా తగ్గించుకొని దీన మనస్సు కలిగి ఉంటే ఇక ఆయన బిడ్డలమైనటువంటి మనము ఇంకెంత దీనులముగా ఉండాలి. ఈ రోజున వాగ్దానము ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించేవాడు ప్రభు కనుక దేవుని దృష్టికి మనము దీనులముగా కనబడదాము. ప్రభు యొక్క కృపను పొందుకొని ఈ భూమి మీద మనందరము కూడా వర్ధిల్లుదాము. ప్రభువారు తన శ్రేష్టమైనటువంటి కృపను ఈ దినమున మనందరికీ అనుగ్రహించునుగాక.